సేమ్ ఇన్సిడెంట్ మనకు కూడా ఇక్కడ రేవతి గారు అప్పుడు జరిగింది. అప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు, ఇప్పుడు రామ్ చరణ్ అరెస్ట్ చేస్తారు. అంటే అక్కడ వాళ్ళ ప్రభుత్వం నడుస్తుందని మనం అరెస్ట్ చేయకుండా ఉంటారు.
ఇలా జరగడం చాలా దురదృష్టకరం అండి. ఆ రోజు ఏమైందంటే గేమ్ చేంజర్ ఈవెంట్ అయింది రాజమండ్రిలో. ఇద్దరు వ్యక్తులు చనిపోయారు కదా, మణికంఠ 22 ఇయర్స్, అలాగే చరణ్ ఆయన కూడా ఏజ్ 21. వీళ్ళిద్దరు కూడా Ram Charan fans, global star. So వీళ్ళు కాకినాడ నుంచి రాజమండ్రి వచ్చారు, అంటే 60 కిలోమీటర్లు. ఈవెంట్ అంతా అయిపోయింది సక్సెస్ఫుల్గా. తర్వాత రిటర్న్ అయిపోయారు. రిటర్న్ కూడా ఒక 30 కిలోమీటర్స్ వెళ్ళిపోయారు, రంగంపేట వరకు వెళ్ళిపోయారు. అక్కడ ఒక టిప్పర్ లారీ వచ్చి గుద్దేసింది. చాలా దురదృష్టకరం. దీన్ని దయచేసి రాజకీయం చేయకండి. అల్లు అర్జున్ జైల్లో పెట్టినా, పవన్ కళ్యాణ్ జైల్లో పెట్టినా, రామ్ చరణ్ జైల్లో పెట్టినా బాధపడేది మనమే. వాళ్ళ కుటుంబాలు ఏడుస్తాయి. మనం ఇప్పుడు నన్ను జైలు పెట్టి మా ఫ్యామిలీలో వేట ఎవరైనా జైలుకి వెళ్ళాలని కోరుకోకండి. ఇది బ్యాడ్ టైంలో నడిచింది, ఇది దురదృష్టకరం. సో ఇప్పుడు మనం చేయాల్సిందంతా ఒకటే, వాళ్ళ ఆత్మ శాంతి కలగాలని మనం ప్రేయర్ చేయాలి. అలాగే వాళ్ళ కుటుంబాలకు మనం ఆర్థికంగా సహాయం చేసి, ఎందుకంటే యువతలు రేవతి వాళ్ళది పేద కుటుంబం, అవతల మణికంఠ చరణ్ వాళ్ళది కూడా పేద కుటుంబం. సో వీలైనంత ఆర్థిక సహాయం చేసి వాళ్ళ కుటుంబానికి మనం అండదండలు అందించాలి. కానీ దయచేసి ఎవరు రాజకీయం చేయకండి. ఇప్పుడు హీరోలు బయటికి రాకపోతే ఏమంటారు, వాళ్ళు పొగరు బిల్డప్ అంటారు. హీరోలు బయటికి ఎందుకు వస్తారండి? డబ్బు ఆ ఈవెంట్ చేయడం వల్ల రామ్ చరణ్కి ఏమైనా డబ్బు వచ్చిందా? పవన్ కళ్యాణ్కి ఏమైనా డబ్బు వచ్చిందా? అల్లు అర్జున్ సినిమా డేట్ కల వల్ల ఏమైనా డబ్బు వచ్చిందా? డైరెక్ట్గా ప్రేక్షకులు కలవాలి, అభిమానులు కలవాలని వాళ్ళు వస్తున్నారు. మనకు కూడా అట్ the same time వాళ్ళు డైరెక్ట్గా చూడాలని కోరుకుంటుంది. సో అందులో భాగంగా జరిగినవే కానీ ఇవన్నీ కూడాను చాలా దురదృష్టకరం. ఎవరు అరెస్ట్ అవ్వాలని మనం కోరుకోకూడదండి. వీలైనంత వరకు ఆ బాధిత కుటుంబాలకి మనం సహాయం చేయాలని కోరుకోదాం.
ఓకే సార్, ఇప్పుడు సంక్రాంతికి 3 సినిమాలు వస్తున్నాయి కదా సార్, 3 సినిమాలలో ఏది టాప్లో ఉంటుంది అంటారు?
నేను బాలయ్య ఫ్యాన్. డాకు మహారాజు సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటాను. ఆయన సినిమాలు ఇప్పుడు దాకా 150 కోట్లకి వెళ్ళాయి. ఈ సినిమా 300 కోట్లు వసూలు చేయాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే బాలయ్య ఏజ్ ఇప్పుడు 66. ఈ ఏజ్లో కూడా అసలు ఎంత బాగా వేసాడు డ్యాన్స్, అది దబిడి దిబిడే. నేను రాకేష్ మాస్టర్ వాళ్ళ వైఫ్ కనకలక్ష్మి వేసాం ఆ పాటకి రీల్స్ లోపల డ్యాన్స్. అలా కుర్చీతో కూడా వేసాడు మాతో డ్యాన్స్. సో ఈ ఏజ్లో కూడా అంత ఎనర్జెటిక్గా డ్యాన్స్ చేయడం అనేది చాలా మనం అందరూ అప్రిషియేట్ చేయాలి ఆ విషయానికి. అలాగే హీరోయిన్ కూడా, హీరోయిన్ మరి ఆమె ఐటమ్ నెంబరో తెలియదు, ఊర్వశి రౌతేలా, తను కూడా చాలా అందంగా ఉంది. 6 ఫీట్ ఉన్నట్టుంది హైట్, చాలా బాగా చేసింది. సో ఈ సినిమాకి ఆల్ the best. ఈ సినిమా స్టోరీ నాకు తెలియదు కానీ ఒక రాబిన్ హుడ్ స్టోరీ అంటున్నారు. డబ్బులు వాళ్ళు దోచుకొని పేదవాళ్ళకి పంచే పాత్ర అంటున్నారు. చూడాలి మరి, నాకైతే స్టోరీ తెలియదు. అలా వెంకటేష్ది సంక్రాంతికి వస్తున్నాం అనేది కూడా సూపర్ హిట్ కావాలి. ఎందుకంటే వెంకటేష్ ఫ్యామిలీ హీరో, ఫ్యామిలీ డ్రామాలో ఆయన నెంబర్ 1. పాటలు కూడా బాగున్నాయి. ఆ సినిమా కూడా హిట్ అవ్వాలి. ఇంకా global star the game changer Shankar గారు డైరెక్టర్ చెప్పనవసరం లేదు. ఒక భారతీయుడు, ఒక జెంటిల్ మ్యాన్, ఒక రోబో, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాలే. సో ఆ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ కావాలని కోరుకుంటాను. ఆ సినిమా కూడా ఒక 1000 కోట్లు రావాలని కోరుకుంటున్నాను.
సార్, అయితే ఇప్పుడు ఆంధ్రాలో టికెట్స్ చెప్పేశారు కదా సార్, తగ్గిస్తున్నామని కన్ఫర్మ్ చేశారు. ఇప్పుడు తెలంగాణలో ఇంకా కన్ఫర్మ్ చేయలేదు అండ్ ప్రీమియర్ షోస్ కూడా ఆపేస్తామంటున్నారు.
ఆంధ్రాలో తగ్గిస్తే మళ్ళీ పెంచుకోమన్నారు, 600 పెట్టారు టికెట్.
పెంచుకోమన్నారు. ఇంకా తెలంగాణ ప్రభుత్వం.
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి సినిమా ఇండస్ట్రీకి సపోర్ట్ చేస్తారు. ఇక్కడ ఇట్లా ఇష్యూస్ జరిగాయి కాబట్టి రేవంత్ రెడ్డి గారు వద్దని అన్నారు. సో ఈ ప్రీమియర్ షో వల్లే సినిమాలు ఇట్లా అవ్వవు కదా, సినిమాలో కథ బలం ఉంటే హిట్ అవుతుంది ఆటోమేటిక్. ఆ రోజుల్లో లవకుశ, మాయాబజారు, తర్వాత శంకరాభరణం టైంలో ఏమున్నా ఇవన్నీ ఉన్నాయా? లేవు కదా. సో సినిమా స్ట్రాంగ్గా ఉంటే కలెక్షన్ ఆటోమేటిక్గా వస్తాయి, అంతా బాగుంటుంది.
Thank you sir.
Welcome.